మీడియా అందరికీ నమస్కారం మీ ద్వారా రాష్ట్ర రైతాంగానికి ఇతర వర్గాల ప్రజలకు కూడా నమస్కారాలు రాష్ట్రంలో లక్షలాది ఎకరాలలో పంటలు ఎండిపోతున్నాయి సర్కారు నీళ్ళు ఇయ్యక కరెంట్ ఇయ్యాక రైతాంగాన్ని అవస్థలకు గురి చేస్తూ ఉంది రెండవ వైపు అకాల వర్షాలు వడగళ్ల వానతోన ఆదిలాబాద్ కానీ నిజామాబాద్ కానీ కామారెడ్డి కానీ సిద్దిపేట ప్రాంతంలో కానీ కరీంనగర్లో కానీ వేలాది ఎకరాలలో వడగళ్ల వానతో రాళ్ల వానతో పంట నష్టం జరిగింది రైతులు దెబ్బ మీద దెబ్బ పడుతూ ఉంది ఒకవైపు మూడు మూడున్నర ఎకరాలలోపు మాత్రమే రైతు బంధు ఇచ్చి చేతులు దులుపుకొని మేము మొత్తం ఎనభై ఎనభై పర్సెంట్ చేస్తామని చెప్పి మాట్లాడుతున్నారు ఏ లేదంటే చెప్తాను కొడతామని మాట్లాడతారు అసభ్యకరంగా మాట్లాడతారు ఇంత ఇచ్చినాం ఇంత ఇస్తామని రోజువారు ప్రకటన చేయడానికి చేత కాదు కానీ ఇవ్వలేదని అడిగినటువంటి వాళ్ళను చాలా రోషంగా మాట్లాడి పరుషంగా మాట్లాడుతున్నారు కరెంటు నీళ్ళు అనికే ఎందుకు చైతన్యం తెలియదు ప్రభుత్వానికి గతంలో వరుసగా కరెంటు నీళ్ళను మేము ఎట్లా ఇవ్వగలి ఎట్లా ఇవ్వగలిగినాం కేసీఆర్ ప్రభుత్వంలో వంద రోజుల్లోపే అతలాగుతలం చేసేస్తే మొత్తం వ్యవసాయం అంటే అత్యంత ఆశతో సంతోషంగా అప్పటిదాకా భూములు వదిలిపెట్టిన రైతులు సైతం పట్టణాలలో ఉండేటువంటి రైతులు సైతం వచ్చి తిరిగి వచ్చి గ్రామాలలో వ్యవసాయాన్ని చాలా ఆపేక్షగా చేసేటువంటి పరిస్థితి కల్పిస్తే మళ్ళీ వ్యవసాయం అంటే మునుపటి రోజులు గుర్తుకు తెస్తున్నారు దీని బదులు ఇంకేదైనా పని చేసుకొని బతుకుతున్నారు దేవుడా అనేటువంటి ఒక దుస్థితిని కాంగ్రెస్ ప్రభుత్వం కల్పిస్తూ ఉంది నీళ్ళు కాడికి ఉన్న నీళ్లను రిజర్వాయర్లలో ఏ మేరకు ఉంటే ఆ మేరకు ఈ మేరకు ఇస్తామని చెప్పి ముందే ప్రకటించమని చెప్తానంటే ఆనాడు ఎన్నికలైన వెను వెంటనే మేము చెప్పినాం డిసెంబర్ ఫస్ట్ వీక్లో చెప్పినాం ఫలితాలు వచ్చి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే చెప్పినాం యాసంగి స్టార్ట్ అవుతుంది ఎంత మేరకు ఇస్తా రైతులకు ఆయా రిజర్వాలలో ఉండేటువంటి నీళ్ళన్నీ చూసుకొని మీరు పద్ధతి ప్రకారంగా మీరు కాష్యం చేసి చెప్పండి అని చెప్పినాం పట్టించుకోలే రాజకీయాల మీద విద్వేషంగా గత ప్రభుత్వం మీద ప్రభుత్వ అధినేత మీద మాటలు మాట్లాడడానికే పరిమితమైపోయినారు ప్రణాళికాబద్ధంగా ఉన్న నీళ్లను హేతుబద్ధంగా ఎట్లా వాడుకుందాం అనేటువంటి దానికి ఒకనాడు కూడా సమీక్ష చేయలేదు ఈ ప్రభుత్వం ప్రాజెక్టులు ఎత్తి గేట్లు ఎత్తి నీళ్ళు ఇవ్వమంటే అది కాదంట కానీ రాజకీయ గేట్లు ఎత్తి పార్టీలోళ్ళందరూ రావాలని చెప్పి మాట్లాడుతున్నారు వాళ్ళు మొత్తం జనం అంతా వచ్చేస్తారని మాట్లాడుతారు రాజకీయాల మీద ఉన్నటువంటి దృష్టి మక్కువ రైతాంగం మీద లేదు అయితేనే కదా రాజకీయాలు ఎన్నికలైపోయి ఈ ప్రభుత్వం ఏర్పడే ఈ మళ్ళీ ఐదేళ్లకు ఈ లోపల చేయాల్సిన పని ఎందుకు ఎన్నికైన ఆ పని చేయాలి కదా మీ ప్రభుత్వం వచ్చేది ప్రజలకు సేవ చేయడానికి ఈ రాష్ట్రంలో యాభై ఎనిమిది అరవై శాతం మంది ప్రజలు ప్రత్యక్షంగా పరోక్షంగా వ్యవసాయం మీద ఆధారపడి బతుకుతారు అంటే రెండున్నర కోట్ల పై మంది వాళ్ళ జీవితాల పట్లనే మీకు పట్టింపు లేకపోతే మీరు ఏం చేస్తున్నట్లు అసలు కొద్దిపాటి పనులు చేసి శాశ్వత రిపేర్ తర్వాత చేసిన జస్ట్ కాపర్ డ్యామ్ కొద్దిగా వేసి నీళ్ళని ఆపుకొని లిప్ చేసుకొని కాళేశ్వరం ద్వారా నీళ్ళు ఇచ్చుకోవచ్చు అనేక టీఎంసీల నీళ్ళు ఒట్టిగా వృధా పోతున్నాయని మేము ప్రారంభంలోనే చెప్పినాం దాన్ని ఒక విఫల ప్రయోగంగా భూతద్దంలో పెట్టి ప్రజలకు చూపించి మామీగా అపకీర్తి దేవాలనేటువంటి ఆ ధ్యాస ఆ తపన రైతులకు నీళ్ళిద్దామనే దాని మీద లేదు ముందు పంటల్ని కాపాడి రైతులకు ఇచ్చే నీళ్ళు ఇచ్చి రైతులకు ఇచ్చే కరెంట్ ఇచ్చి రాజకీయంగా ఏ విమర్శ చేస్తారో చేయండి తప్పులు జరిగి ఉంటే ఏం తప్పులు జరిగినాయో నిర్ధారించండి విచారణ చేయండి చర్యలు తీసుకోండి శిక్ష రైతులకే ఎన్నికేస్తారు గత ప్రభుత్వాన్ని దోషిగా చూపాలనేటువంటి ఒక అతి ఉత్సాహకు అతి కుతూహలంతో ఈ రాష్ట్ర రైతాంగాన్ని ఎందుకు ఇబ్బంది పెడతారు మీరు దయ లేదా రైతులంటే కరుణ లేదా వాళ్ళ పట్ల కన్సర్న్ లేదా ఎంత కష్టపడితే పిల్లడికి గింజలు వస్తాయి పొడు మాటలు చాలా మాట్లాడతారు కదా రైతుల కుటుంబాల నుంచి వచ్చినాం మేము ఇక్కడి నుంచి వచ్చినాం అక్కడి నుంచి వచ్చినాం ఇంత ఇంత పొడుగు మాట్లాడతారు కదా ఎక్కడ పోయింది మరి మీ కరుణ మీ దయా మీ నిర్వాహకం వల్ల మీ లేని కారణంగా మాటలు వెళ్ళిపోతున్నాయి ఎంత దయనీయమైన పరిస్థితి అంటే మీరు ఈ పేపర్ ఆ పేపర్ అనేది కాదు ఈటీవీ ఆ టీవీ అనేది కాదు అన్ని మాధ్యమాల్లో కూడా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మాధ్యమాలు అన్నిట్లలో కూడా జిల్లా ఎలక్షన్స్ కానీ స్టేట్ ఎలక్షన్స్ కానీ తీసుకుంటే రోజు అనేక వార్తలు ఆవులకు మేతగా మారుతున్నటువంటి పంటలు జీవాలకు మేతగా మారుతున్నటువంటి పంటలు గంగమ్మ కోసం గంగమ్మ జాడ కోసం మరింత లోతుకు బోర్లు గతేడాది చెక్ డ్యాంల నిండా నీళ్లు రైతు రైతులకు సమృద్ధిగా నీళ్లు ఏడు దిక్కులేదు పొలాలకు ఇప్పుడు ఉండేటువంటి పంటలను సంరక్షించుకోవాలని చెప్పి ట్యాంకర్లతో నీటి ట్యాంకర్లతోనే రైతుల అవస్థలు పడి కష్టం చేసి పెంచుకున్న రైతు తన కళ్ళ ముందల పంట ఎండిపోతుంటే చూసి తట్టుకోలేడు ఇంకా భారమైనా సరే అని చెప్పి పాపం ట్యాంకర్లు పెట్టుకొని నీళ్ళు తెచ్చి పంటలు ఎంతో కొంత కాపాడుకుందాం అనేటువంటి ప్రయాసపడుతున్నారు అనేక చోట్ల కరెంటు లేక రోడ్లు ఎక్కుతున్నారు ఈ నీళ్ళు అడిగితే కరెంట్ అడిగితే వాళ్ళ మీద కేసులు పెడతాం ఇదేం దౌర్జనండి నాకు అర్థం కాదు ఇప్పుడు పుట్ల దాన్యం పండించేటువంటి రైతులు ఆ పంటల్ని జీవాలకు మెప్పాలంటే ఎంత బాధ ఎంత శోకం ఎంత వేదన ఉండాలి రైతుకు తన కళ్ళ ముందే తన పంట పోతా ఉంటే ఇన్ని జరుగుతున్నాయి మీ అధికార పార్టీ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ కనీసం సందర్శన చేసి రైతులకు సాంతన కల్పించేటువంటి నాలుగు మాటలు మాట్లాడి ధైర్యం చెప్పిపోయిన ఒక్కడైనా చేస్తున్నాడారండి ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో అసలు రైతులు పడించుకుంటు ఎవడు ఉండడా మేము పోయి మాట్లాడితే రాజకీయం చేస్తామంటారు మీరున్నదెందుకు అధికార పార్టీ సాంతన కల్పించాలి కదా రైతులకు హే ఎండింది పరిస్థితి ఇది నేను ఏ రకంగా నన్ను ఆదుకోవాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది మేము చర్చ చేస్తాం దీని మీద ఏదన్నా ఉపాయం కనుక్కుంటాం చెప్పాలి కదా భరోసా ఇవ్వాలి కదా లేదు అకాల వర్షాలు వచ్చినాయి ఒలగళ్ల వాన పడ్డది ఒలగళ్ళ వానకు పంట నష్టం జరుగుతూ ఉంది అది ప్రకృతి విపత్తు మీ చేతి లేదు మా చేతిలో వచ్చేత లేదు మేము దాని మీద విమర్శిస్తలేం ఒకటే ఏం చెప్తున్నాం మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు పోయిన సంవత్సరం కూడా ఫిబ్రవరిలో మార్చు మొదటి వారంలో ఉడగళ్ల వానలు వచ్చినాయి రెండు దఫాలుగా వచ్చినాయి నేను వ్యవసాయ శాఖ మంత్రి ఫస్ట్ డే వికారాబాద్ ప్రాంతంలో నేనే పరగడానికి పోయి వచ్చినా ముఖ్యమంత్రి గారు ఆదేశిస్తే ఆనాడు వికారాబాద్ ప్రాంతంలో చాలా భారీ వర్షం పడ్డది టమాటా తోటలు కానీ మామిడి పూత కానీ పిండె కానీ కూరగాయలు కానీ పెద్ద ఎత్తున అని ఒకసారి పోయి రాంటున్నట్టు అర్జెంటుగా పోయొచ్చు పోయి వచ్చినాము లేదో మరుసటినాడే మహోబాదు నర్సంపేట ఆ ప్రాంతం అంతా కూడా అతల కుతలం అవుతుంది పరకాల ఇదంతా కూడా సాక్షాత్ ముఖ్యమంత్రి గారు అన్నా నేనే వస్తాను పద అని చెప్పి ఆనాడు కేసీఆర్ గారే బయలుదేరు వాస్తవంగా నాకు అప్పుడు చెయ్యి ఆపరేషన్ వేయండి అంతకు వారం రోజుల ముందే ఐదారు రోజుల ముందే బుధవ ఆపరేషన్ వేయండి అయినా రైతులకు మించినటువంటి గొప్ప పని ఇంకేముండదు అని చెప్పి పోయినాం మాట్లాడినాం సాంతన కల్పించినాం చెప్పినాం రైతులకు మన దగ్గరనే కాదు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైనా సరే రిలీఫ్ అండ్ రిహాబిలిటేషన్ ఉంటుంది పునరావాసం పునరావాస చర్యలు కొన్ని చేపడతారు మొత్తం నష్టపరి ఆరంభించేటువంటి విధానం ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ ఉండదు కనీసం మనకు కొంతలు కొంత మెయిలయ్యేటువంటి ఆలోచన చేద్దామని డిజాస్టర్ మేనేజ్మెంట్ యాక్ట్ ప్రకారంగా ఉండేటువంటి నామ్స్ పాటిస్తే ఎకరాకు రెండు వేల ఐదు వందలు మూడు వేలు మూడు వేల ఏడు వందలు కట్టే రాదు ఏ పంట అయినా ఇప్పుడు ఈ దేశంలో అమల్లో ఉండేటువంటి డిజాస్టర్ మేనేజ్మెంట్ ప్రకృతి విపత్తుల చట్ట పరిధిలో ఇవ్వదలుచుకుంటే ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా ఆ పంటల బట్టి రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల ఏడు వందల కంటే ఎక్కువ ఇవ్వడానికి ఆస్కారం లేదు కానీ మేము ఆనాడు ముఖ్యమంత్రి గారు అన్నారు పక్షపాతి కాబట్టి ప్రభుత్వంలో వేల కోట్లు ఖర్చు చేస్తుంటాం రైతులకు మించిన వాళ్ళు ఎవరున్నారు మన ప్రయారిటీ రైతు ప్రయారిటీ ప్రభుత్వం కాబట్టి ఎకరాకు పదివేల రూపాయలు ఇద్దామని చెప్పి ధైర్యంగా ఆనాడు డెసిషన్ తీసుకొని జీవో విడుదల చేస్తాం థర్టీన్త్ మార్చ్కు జి ఇష్యూ చేసినాం సేమ్ డే పదమూడు వందల పైచీలు కోట్లను మంజూరు చేసినాం ఆ తర్వాత మిగతా డబ్బులు కూడా పంటలని అన్నిటి కూడా ఎనోమేట్ చేసుకొని రైతాంగానికి ముట్టించినాం ఆయన ఏం మాట్లాడింది కాంగ్రెస్ పార్టీ ఆయన ఏం మాట్లాడింది ఆ రోజు పిసిసి ప్రెసిడెంట్ ఇప్పుడున్న నాయకులంతా ఏం మాట్లాడింది పదివేలు ఎన్నిక సరిపోతుంది ఎక్కడ ఎన్నిక సరిపోతుంది పదివేలు విచ్చమిస్తున్నారా అని మాట్లాడింది మేము ఇప్పుడు ఏమంటున్నాం మిమ్మల్ని రాజకీయం విమర్శిస్తలేం మేము జిమ్మేదారు తెలిసిన వాళ్ళం ప్రభుత్వం ఎట్లా నడుస్తుందో పై దగ్గర పెట్టుకొని ఆలోచించి పనిచేసిన వాళ్ళం ఏదైనా మాట్లాడితే బాధ్యత ఉండాలి అందుకే మేము పదివేలకు జీవో ఇచ్చిన వల్ల మీరు కూడా ఇదే పదివేల రూపాయలు ఎకరాకి ఇవ్వమని డిమాండ్ చేస్తున్నాం ప్రతి ఎకరాకు నష్టపోయిన ప్రతి రైతుకు పంట వడగళ్ల వానతో నష్టపోయిన ప్రతి రైతుకు పదివేలు ఇవ్వాలి అదేవిధంగా మీ చర్యల వల్ల మీ నిర్లక్ష్యం వల్ల మీ పట్టింపు లేని కారణంగా ఈ రాష్ట్రంలో ఎండిపోయినటువంటి పంటలు మొత్తం ఎన్ని ఉన్నాయో మొత్తం ఎన్యుమరేట్ చేయండి వాళ్ళకు కూడా ఇదే విధంగా ప్రకృతి విపత్తు పద్ధతిలోనే పదివేల రూపాయలు ఇచ్చేటువంటి ప్ర ప్రత్యేక జీవనం తీసుకురండి రైతాంగానికి మించినటువంటి శ్రేయస్ మొత్తం రాష్ట్రం అన్నదాతలు కదా రెండున్నర కోట్ల మంది ప్రత్యక్షంగా పరోక్షంగా సేద్దాన్ని నమ్ముకొని బతికేవాళ్ళు చేయండి డిక్లేర్ చేయండి వడగళ్ళవానకు పాత జీవ పద్ధతులు వేయండి ఇప్పుడు పంటలు ఎండిపోయినటువంటి కరెంట్ కానీ నీళ్ళు లేక ఎండిపోయినటువంటి రైతులకు ఏమి ఇస్తారో ప్రకటించండి అదే పదివేలు ఇస్తారా ఇంక ఎక్కువ ఇస్తారా మాకంటే మేము సిపాయిలం మనగాలం అని చెప్పుంటారు కదా మరి మాకంటే ఎక్కువ ఇచ్చు నిరూపించుకోండి రైతుల వద్ద మీ చిత్తశుద్ధి చాటుకోండి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం రైతుల్ని ఆదుకోవడం అనేటువంటిది ప్రభుత్వం యొక్క తక్షణ కర్తవ్యం ఎటువంటి మీనమేషాలు లెక్కించకుండా జాప్యం జరగకుండా ఈ రాష్ట్ర రైతాంగాన్ని ఆదుకోవాలి పంటలు ఎండినటువంటి వాళ్ళు బాధ అనిపిస్తుంది అసలు మేపేది మేపుది ఉంటే ఇంకో దిక్కు గుండెల్లో మంట చెలరేగి రైతాంగం తాము పెట్టినటువంటి పంట ఎండిపోతుంటే దాన్ని అంటిస్తున్నారు పంటలు మంటలు మండుతున్నాయి ఇటు ఇటువంటి సన్నివేశాలను సందర్భాలను చూడడానికే ప్రజలు కోరినరా రైతాంగాన్ని కూడా ఆలోచించమని కోరుతున్నాం మేము మీరు ఏ ఆవేశంలో ఏ ఏ కారణాల చేత ఏ తప్పుడు ప్రచారాల చేత ఏ ప్రభావానికి లోనై నిర్ణయం తీసుకున్నారో తీసుకున్నారో అయిపోయింది కానీ వీళ్ళు ఏం మార్పు ఉంది మీ కళ్ళ ముందర మీరే కదా సజీవ సాక్ష్యాలు ఇంత గొప్ప మార్పు ఇప్పుడు సర్కారు తెస్తారనే మీరు వాళ్ళని తెచ్చుకొని నెత్తిన పెట్టుకున్నది దయచేసి రైతాంగం కూడా ఆలోచించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా రాష్ట్రంలో చోట ఒక రైతుకు ఏదన్నా నష్టం జరిగితే పరిగెత్తుకొని పోయేటోళ్ళం మేము మా ఎమ్మెల్యేలు కానీ మేం కానీ ఇతర సహచర మంత్రులు కానీ అన్నాడు ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో పంటలు ఎండుతుంటే ఒక ఎమ్మెల్యే కూడా అధికార పార్టీ ఎమ్మెల్యే ఒక మంత్రి కూడా ఇదేం విచిత్రం అండి నాకు అర్థం కాదు ఫేస్ చేయరా సిచ్యువేషన్ని పరిష్కారాలు లేవా అనుకుంటే అసాధ్యమైనవా మానవులకు చేయవచ్చు కదా ఏదో ఒకటి రోజు కేసీఆర్ ఇన్ని అప్పులు చేసిండు అన్ని అప్పులు చేసిండు పెద్ద దుష్ప్రచారం చేసేరి ప్రపంచంలో సంపన్న దేశమైన అమెరికా నుంచి పేద దేశాల దాకా అప్పులు అనేది వాళ్ళ ఆర్థిక వ్యవస్థలో భాగం అప్పులు చేసి సంపద సృష్టిస్తారు ఎకానమీని పెంచుకుంటూ పోతారు ఆయా సందర్భాలను బట్టి ఇక దీన్ని మసిబుసి మారేడుకాయ చేసి తెచ్చిన అప్పులు మొత్తం ఏదో కేసీఆర్ ఇంటికి తెచ్చుకున్నట్లే వాడుకున్నట్లే దుష్ప్రచారం చేసి చాలా నీచంగా చులకనగా మాట్లాడి ప్రజలు రెచ్చగొడుతురు కదా మరి వంద రోజులకే పదహారు వందల పదహారు వేల నాలుగు వందల కోట్లు ఎట్లా చేస్తారు మీరు వంద రోజులకే పదహారు వేల నాలుగు వందల కోట్లు ఎట్లా చేసింది రేపతి సర్కార్ అలా ఏం చెప్తారు ప్రజలకు మీరు చేస్తే గొప్పతనం మంచితనం ఇతరులు చేసింది చెడ ఒకటి మాట్లాడే ముందు రేపు ఈ పరిస్థితి వస్తే ఏం జవాబు ఇవ్వవలసి ఉంటుందో అనేటువంటి స్పృహతో మాట్లాడాలి ఎప్పుడు మాట్లాడినా ప్రభుత్వాలను నడిపేవాళ్ళు కానీ ప్రభుత్వాలకు అనుకునేటువంటి వాళ్ళు కానీ అలా మీరు మాట్లాడినప్పుడు మీకు స్పృహ ఉండాలి అప్పుల గురించి మాట్లాడినప్పుడు నిలదీసి నిలదీసి మాట్లాడితే కదా వాళ్ళు ఎలా చేస్తున్నారు పోనీ చేసిన మేము తొలి ప్రాధాన్యతగా రైతాంగాన్ని వ్యవసాయం నేర్చుకున్నాం అలా ఫలితాలు తెచ్చినాం అద్భుతం చేసి చూపించినాం దేశానికి అన్నపూర్ణంగా తెలంగాణను మలిచినాం మరి మీరేమన్నట్ల చేసిన అప్పులకెళ్ళి రైతుబంధు ఇట్లా అందరికి ఇస్తారే ఎందుకు వేయకపోతుంది మరి అప్పులు బరాబరు చేస్తే రైతులకి వేనికే పైసలు లేవు గుతారుల బిల్లులు ఎనికే మాత్రం పైసలు ఉంటాయి రైతుబంధుకి ఎనికే పైసలు లేవు అందువల్ల ఈ ప్రభుత్వం పెట్టాల్సిన అంశాల మీద దృష్టి పెట్టకుండా పోయినంతకాలం గత ప్రభుత్వం మీద నిందలేసుకొని కాలం వెల్లబుచ్చాలనుకుంటే అది కుదరదు సరిపోయిన వ్యవహారం కూడా కాదు ఖచ్చితంగా స్పందించాలి మంత్రులు ఎమ్మెల్యేలు ఎండిన పంటల కాడికి కాలుతున్న పంటల కాడికి పోవాలి ప్రజలతో మాట్లాడాలి సాంతవన కల్పించాలి వాళ్ళకి ఏమి ఇస్తారో చెప్పి రావాలి ఏం సాధ్యమవుతుందో చెప్పి రావాలి తప్పించుకో అని చెప్పి నేను తెలియజేస్తున్నా మరోవైపు సరే వీళ్ళు ఎన్నికల కంటే ముందు చెప్పినారు చాలా చెప్పినరు వందల అంశాలు చెప్పాను మరీ నిరుద్యోగ యువకులను అయితే ఆకాశానికి తీసుకొని పోయి మోసం చేసింది మీ నెల మీద కూడా కాదు రెండు లక్షల ఉద్యోగాలు మెగా టిఏ రేవంత్ సర్కార్ది అన్ని రంగాలలో మెగా మోసమే వంచననే అరే ఒక్క నోటిఫికేషన్ ఇవ్వకుండా ఒక్క ఎంప్లాయ్మెంట్ రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి ఒక్క ప్రాసెస్ కూడా వీళ్ళు ఫాలో కాకుండా మొత్తం పోయిన సర్కారు చేస్తే అది పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు కానీ హెల్త్ డిపార్ట్మెంట్ జాబ్స్ కానీ వివిధ దశలలో ఆ పరీక్షలకు ఏముంటాయి అవన్నీ తెలియకపోతే కనీసం అక్కడ ఉన్న అడ్వైజర్లను సెక్రటరీలను అడగాలి కదా వేల ఉద్యోగాలు మేమే ఇచ్చినాము నియామక పత్రం ఇచ్చినప్పుడు మేము ఇచ్చినాము ఎట్లా మాట్లాడిపోతే ఆ అన్ని ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్లు కానీ పరీక్షలు కానీ టోటల్ ప్రాసెస్ కానీ ఫిజికల్ ఎగ్జామినేషన్ కానీ రిటర్న్ ఎగ్జామినేషన్ కానీ సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ కానీ దానికి సంబంధించిన కీ కానీ రిజల్ట్స్ కానీ అన్నీ చేసింది మనమే డేట్ల వారీగా ఉన్నాయి మీకు వాళ్ళు చదివి మొత్తం చదివి డేట్ల వారీగా అన్నీ ఇన్ని రికార్డులో ఉండగా ప్రభుత్వం అది కూడా ఏంది ప్రొసీజర్ ఇది రిక్రూట్మెంట్ ప్రొసీజర్ ఇంత ప్రొసీజర్ ఇంత ఏడాదిన్నర పడితే అది ప్రొసీజర్ ఎప్పుడైనా ఏడాదిన్నర ప్రొసీజర్ తర్వాత ఈ నౌకర్ల పత్రాలు పిల్లలకి ఇచ్చే కంటే జస్ట్ అప్పటికప్పుడు కోడ్ వచ్చేసింది మేమేదో హడావిడి చేసి రెండు రోజులు ఎక్స్పెక్టేట్ చేసి ముందే చేతులు పెట్టేయచ్చు కానీ చిత్తశుద్ధి అది కాదు ప్రతిదీ పద్ధతి ప్రకారంగా జరగాలని ఆలోచించడం మేము వీళ్ళు మీరు వచ్చి ఒక నోటిఫికేషన్ చేయకుండా ఇచ్చిన ఉద్యోగాలను మాట్లాడితే ఇది జుగుప్స అనిపిస్తుంది మది బిడ్డిన బిడ్డని మా మా బిడ్డ అని చెప్పుకుంటే గలీజు అనిపిస్తుంది చెప్పేటప్పుడు చెప్పాలి ఈ ప్రక్రియ అంతా పోయిన సర్కారు అయింది ఇక్కడ దాకా ఇది మేము చేస్తున్నాం వెయ్యాలని చెప్పండి తర్వాత మీరు ప్రకటించినటువంటి కొత్త మెగా డిఎస్సి లేదా మెగా నోటిఫికేషన్ ఏమేమి వేస్తారో వేయండి అలా అప్పుడు డిఎస్సి అప్పుడు ఇప్పుడు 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 వాళ్ళు ఎన్ని ప్రకటించిందండి పదకొండు వేల పైసలకు ఉద్యోగాలు ప్రకటించారు ఇప్పుడు ప్రకటిస్తున్నాయి ఇప్పుడు ప్రకటిస్తున్నాయి పదకొండు వేల ఉద్యోగాలు డిఎస్సికి సంబంధించి పదకొండు వేల పైచలకు కానీ ఇదే చీఫ్ మినిస్టరు పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఆ రోజు మేము డిఎస్సికి సంబంధించినటువంటి పోస్టుల విషయాలు మాట్లాడేటప్పుడు ఇరవై నాలుగు వేల ఉద్యోగాలను భర్తీ చేయాల్సిందే అని చెప్పి మాట్లాడు ఇరవై ఒక్క వేలు ఇరవై ఒక్క వేల పైచిల్కు ఉద్యోగాలను మేము అప్పుడు ఏం చేసినాం థర్టీ ఫస్ట్ ఆగస్ట్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో డిఎస్సి ప్రకటించి ఐదు వేలకు ప్రకటించినాం మేము దశలవారిగా ప్రకటిద్దామని ఏదో చేయడం కాదు దశలవారీగా పద్ధతి ప్రకారం చేద్దామని అట్లట్ల ఐదు వేలు ప్రకటిస్తారు ఇరవై ఒక్క వేల ఖాళీలున్నాయి ఇరవై ఒక్క వేలు ప్రకటించాల్సిందని మాట్లాడి వాళ్ళ ముఖ్యమంత్రి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా మలేరియాలు నువ్వు పదకొండు వేల అరవై రెండింటికి ఎందుకు ప్రకటించినావు ఆ ఇరవై ఒక్క వేలు ఎందుకు ప్రకటించలేదు ఆ ఇరవై ఒక్క వేలకు ఎందుకు ఇవ్వట్లేదు నోటిఫికేషన్ మాట మీద వాళ్ళ మీరు ఎవరిని మోసం చేస్తున్నారు ఈ చదువుకునే పిల్లలకు బైకులు ఎంట్రీ ఎలక్ట్రానిక్ బైకులు అంట్రీ నిరుద్యోగులకు పింఛన్ ఎంట్రీ సరిగా ఊ అబ్బా చెప్తేనంటే చాతాడనున్నాయి మొత్తం ఇప్పుడు మళ్ళా ఎంపీ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి గ్రూప్ టూ గ్రూప్ త్రీ డిఏఓ హెచ్డబ్ల్యూవో వీటన్నిటికీ ప్రాసెస్ చేసింది మేము మొత్తం ప్రాసెస్ చేసింది మేము ఇప్పుడు ఓన్లీ డేట్లు ప్రకటిస్తున్నారు ఓన్లీ డేట్లు ప్రకటిస్తున్నారు పార్లమెంట్ ఎన్నికలలో యువతను మళ్ళీ ఒకసారి వాళ్ళ వైపుకు తిప్పుకోవడం కోసం గ్రూప్ టూ గ్రూప్ త్రీ డిఏఓ హెచ్డబ్ల్యూఓ పోస్టులకు మా ప్రభుత్వంలోనే శ్రీకారం చుట్టినాం ప్రాసెస్కి ఇప్పుడు ఓన్లీ డేట్లు మాత్రమే ఈ సర్కార్ ప్రకటించింది ఓన్లీ డేట్లు చిన్నప్పుడు మా స్కూల్లో సార్ వాళ్ళు చెప్పేది మీ మీకు కూడా చెప్పిన వాళ్ళు నాకు తెలియదు కానీ మా సార్ వాళ్ళతో చెప్పాను తెలివైన వాడు అతి తెలివైన వాడు దొంగ తెలివి గలవాడు తెలివైన వాడు వానికి ఏదో ఇచ్చి ఇది ఏం చేస్తావు చేయరాని నైపుణ్యాన్ని ప్రయోగించట్టే పాప వానికి శక్తి ఉన్న కాడికి వాటి సృజనతోన ఒక ఐటమ్ ఇస్తానంటే దాన్ని గొప్పగా చేసి అబ్బో దీంట్లో ఇది చేయొచ్చు అని అబ్రపేట చేసి చూపించాడు అతి తెలివైనటువంటి వాడు ఎక్స్ట్రాడినరీ వాడు ఇంకా అద్భుతం చేసి చూపించాడు మూడో వానికి ఇస్తే దాని మీద వాడు పేరు రాసుకున్నాడు నేనే చేసిన ఇంకో ఈ సర్కార్ది అట్లా ఉంది చదువుకున్నటువంటి నిరుద్యోగులైనటువంటి యువతి యువకులకు మేము అర్నెస్ట్గా అప్పీల్ చేస్తూ ఉన్నాం మీకు జరిగేది మేలు కాదు మీకు జరిగింది మోసం వీళ్ళ వాగ్దానాలతోన దయచేసి నేల మీద ఉండి ఆలోచించండి మీకు అర్థమైతే విషయాలు రెండు లక్షల నో ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇచ్చింది కేసీఆర్ సర్కార్ ఒక లక్ష అరవై వేల రిక్రూట్మెంట్స్ కంప్లీట్ చేసినాం మిగతా నలభై వేలు ప్రాసెస్లో ఉన్నవి ఆ ప్రాసెస్లో ఉన్నవే ముప్పై వేల ఉద్యోగాల అపాయింట్మెంట్ ఆర్డర్లు మీరు తీసుకున్నది ఈ అపాయింట్మెంట్ ఆర్డర్ల యొక్క ప్రాసెస్ మొత్తం ఏడాదిన్నర పాటు కంప్లీట్ చేసింది మీకు ఆ కొలువులు వచ్చేటట్లు చేసింది బాధ్యతగా ప్రేమతో కేసీఆర్ సర్కారు దయచేసి ఇది ఆలోచించమని చెప్తున్నా మొన్న దాంట్లో పోలీస్ దాంట్లో ఫార్టీ సిక్స్ జీవో అనేటువంటిది ఉంటే ఊరు ఊర్ల యువకుల్ని ఏం చెప్పిన వీళ్ళు ఈ ఫార్టీ సిక్స్ జీవోని మా ప్రభుత్వం ఏర్పడిన వారం రోజుల లోపల రద్దు చేసిస్తామని చెప్పాను చేసినరా ఊరులో ఉండేటువంటి యువకులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా చేసినరా మరి ఫార్టీ సిక్స్ రద్దు చేసినరా అది సాధ్యమేనా సాధ్యమైతే మరి ఎందుకు చేయలే మళ్ళీ దాని మీద కమిటీ అని వేసి విచారణ చేస్తారా వాళ్ళు చెప్పేది అదే సాధ్యా సాధ్యాల గురించి కమిటీ చేసినామని చెప్తున్నారు ఫార్టీ సిక్స్కి సంబంధించి సో ఇట్లా మీరు ఏది తీసుకున్నా హండ్రెడ్ పర్సెంట్ వంచడం మోసం చేయడం తప్పుదారి పట్టేయడమే తప్ప చిత్తశుద్ధిగా నిజాయితీగా ఏస్ ఈ పని ఇట్లా చేస్తాం ఇంత ఇంత అవుతుంది ఇంత కాదు కాకపోవడానికి కారణాలు ఇవి అయిన దానికి ఇది కారణం చెప్పాలి ధైర్యం కావాలి దానికి మానసిక నిజాయితీ కావాలి దానికి ప్రజల పట్ల కన్విక్షన్ కావాలి దానికి ఏదో అవకాశం వచ్చింది కాబట్టి సీట్లో కూర్చున్నాం కాబట్టి మేము అందరం ముఖ్యమంత్రి నుంచి వరకు మా బుద్ధి ఏం మాట్లాడినా ప్రజలు దాన్ని ఆమోదిస్తారని అనుకుంటే ఎవరికైనా సరే సమయానుకూలంగా జరగాల్సింది జరుగుతుంది థ్యాంక్ యూ ఐఎమ్ మోర్ కన్సర్ండ్ అబౌట్ ఫార్మర్స్ రాజకీయ వలసలు వస్తాయి పోతే నేను చెప్తా కదా నీళ్ళేనికి చేత కాదు గేట్లు ఎత్తి కానీ గేట్లు ఎత్తి రాజకీయ వలసల్ని మేము ప్రేరేపిస్తామంటే థర్డ్ క్లాస్ అప్రోచ్ వచ్చాం